నమస్కారం అండి, మేము Vishuddha Talks Media నుంచి వచ్చాము. ఆ, ఇప్పుడు మీరు దళితుల ఆత్మగౌరవ నిరసన ర్యాలీ చేస్తున్నారు కదా, మెయిన్ డిమాండ్ దేని గురించి నార్మల్ గా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి ఒకసారి.
ముందు మీ టీవీ ఛానల్ వారికి, Vishuddha Talks Media వారికి ఎంఆర్పిఎస్ పక్షాన, మరి అదేవిధంగా యావత్తు దళిత సమాజం పక్షాన మేము టాక్ టీవీ వారికి స్వాగతం చెప్తూ, అదేవిధంగా ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు రాష్ట్రంలో ఆరు వందల పంతొమ్మిది మండల కేంద్రాలలో ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
Vishuddha Talks Media.
ఈ నిరసన కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, supreme court supreme court magistrate అయిన సిజే గవాయి గారి పైన దాడులను ఖండిస్తూ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తెలియడం జరుగుతుంది. అత్యున్నత స్థానమైన గవాయి గారు సుప్రీంకోర్టు మెజిస్ట్రేట్ మీదనే దాడులు జరిగితే ఈ భారతదేశంలో మొట్టమొదట రాష్ట్రపతి భారతదేశానికి ప్రథమ పౌరుడు, తర్వాత ప్రధానమంత్రి, సుప్రీంకోర్టు మెజిస్ట్రేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ భారతదేశానికి దిక్సూచులుగా ఉంటారు. కానీ అలాంటి వారిపైనే ఇవాళ ఒక దళితుడనే కోణంలో దాడులు జరిగితే రేపు భారత సమా నలభై నూట నలభై కోట్ల జనాభాలో మరి దళితులు అంటరాని వారిగా ఇంకా ఈరోజు ఆకాశంలో జీవించే రోజులలో రాకెట్ ప్రయాణాల్లో ఇలా సోషల్ మీడియాలో ఎన్నో ఉన్నాయి. అంత ప్రభావితమవుతున్న భారతదేశంలో ప్రపంచంలో మూడో స్థానంలో మనం ముందడుగులో ఉన్నామని చెప్పుకుంటున్న ఈ భారతదేశ భారతదేశంలో చట్టాలపైనే ఇలా చట్టంపైనే చెప్పులు విసిరేసిన మనుమాదులు మరి ఈ రాజ్యాంగాన్ని మీ పైన వేయలేదని గ్యారంటీ ఉంది. ఈ రాజ్యాంగాన్ని కించపరిచే విధంగా ఈ రాజ్య అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే ఇలా సుప్రీంకోర్టులో పరిపాలన చేయగలుగుతారు, సుప్రీంకోర్టు తీర్మానాలు జరుగుతాయి. మరి అట్లాంటి సుప్రీంకోర్టు తీర్మానాల మీదనే నువ్వు దాడులు చేస్తే రాజ్యాంగాల పైన కూడా దాడి చేసినట్టే అని భావిస్తున్నాం. దళితులను ఏ స్థాయిలో ఉన్నా కించపరిచే విధంగా దాడులు చేస్తున్నారని కూడా మేము భావిస్తున్నాం. దానికి నిరసనగా ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన చేస్తూ ధర్నా చేస్తూ ఖండిస్తున్నాం. ఇదే విధంగా రాష్ట్రంలో కానీ దేశంలో గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో రేపు తెలంగాణలో, ఎల్లుండి ఈ రెండు మూడు రోజులు ఆంధ్రప్రదేశ్లో, చెన్నైలో, కర్ణాటకలో ప్రతి రాష్ట్రంలో దళితులను ఏకం చేస్తూ కృష్ణమాదిగ భారతదేశం చుట్టుముట్టి దళితుల ఆత్మగౌరవాన్ని నిలబెడతాడని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పార్టీ వారికి బండారు సురేందర్ మాదిగ ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు ధన్యవాదాలు.
సార్, అలాగే రీసెంట్ గా మనం చూసినట్లయితే పొన్నం ప్రభాకర్ గారు మన అడ్డూరు లక్ష్మణ్ గారి మీద కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఆ, మీ టైంకు రాలేదు, మీకు నార్మల్గా ఏంటంటే మీకు టైమింగ్ లేదు, దున్నపోతు అని చెప్పేసి ఒక భయంకరమైన ఒక మాట కూడా మాట్లాడడం జరిగింది. దాని గురించి మందకృష్ణ మాదిగ గారు కూడా ఒక మీటింగ్ లో క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటివరకు క్షమాపణ చెప్పిండా తను? మరి ఆ, ఏమైనా అప్డేట్ ఉందా దాని మీద?
క్షమాపణ చెప్పడం జరిగింది, ఆయనను క్షమించమని కోరడం జరిగింది. అడ్డూరు లక్ష్మణ్ గారు మంత్రి వారి మీద తప్పుగా భావించిన నన్ను క్షమించమని కూర్చొని పెట్టుకొని మళ్ళీ వాళ్ళు ఆ ఆ యొక్క పదవిలో వాళ్ళు కంటిన్యూ వాళ్ళు కలిసి ఉండడం జరుగుతుంది. ఏ స్థాయిలో ఉన్న దళితుల పైన ఎవరైనా కానీ, ఎస్సీ ఎవరైనా అగ్రవర్ణాల వాళ్ళు, బీసీ వాళ్ళు కానీ, అగ్రవర్ణాలు కానీ, బ్రాహ్మణిజం కానీ దళితులను ఖండించినట్టు, దళితుల మీద దాడులు చేసినట్టయితే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఎక్కడ మేము ఊరుకోము. రాబోయే రోజుల్లో తరాన్ని కూడా వెనుక మా వెనుక ఉన్న తరాన్ని కూడా మేము ఆ యొక్క స్ఫూర్తి, అంబేద్కర్ స్ఫూర్తి నేర్పించే వదులుతాం దీన్ని, కానీ దీన్ని వదిలిపెట్టే సమస్య ఉండదు.
ఓకే,
ఏ రాజకీయ పార్టీలైనా కూడా దళితులను విభజించి పాలించే చరిత్ర రాజకీయ పార్టీలకు ఉంటుంది. కానీ దాన్ని పసిగట్టే చరిత్ర గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగకే ఉన్నది. దాన్ని ఎండగడతాడు. రాష్ట్రంలో ఎవరు ఏ ఏ మాట్లాడినా కూడా దాన్ని ఖండిస్తాడు ఖచ్చితంగా. వీరి వీరి రాజకీయ ప్రభావాల కోసం ఇలా వెంకటేష్ గారు కావచ్చు, లేకుంటే లక్ష్మణ్ కావచ్చు, వాళ్ళు మళ్ళీ వాళ్ళ రాజకీయ జీవితం పునర్నిర్మాణం చేసుకుంటూ వాళ్ళు వెళ్తారు. కానీ మేము మాత్రం ప్రస వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఎవరు మాట్లాడినా కూడా దళితులపై ఎవరైనా దౌర్జన్యంగా మాట్లాడితే మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నిరసనలు కానీ ఎంత త్యాగానికైనా సిద్ధపడతాము. కార్యకర్తలు సైనికులుగా ఉన్నారు. ఎంఆర్పిఎస్ నాయకులు ఖచ్చితంగా కరడు కట్టిన కార్యకర్తలు. భారతదేశాన్ని మిలిటరీ వాళ్ళు ఎట్లయితే కాపాడుకుంటున్నారో అదే విధంగా మా జాతిని కాపాడుకోనికి ఎంఆర్పిఎస్ సైన్యం ఉంది, కార్యకర్తలు ఉన్నారని కూడా మేము గుర్తు చేస్తున్నాం.
సో ఇదండి. ఇక్కడ ఏంటంటే ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రీసెంట్ గా సుప్రీంకోర్టు మనకి జడ్జి అయినటువంటి చీఫ్ జస్టిస్ మీద గవాయి గారి మీద జరిగినటువంటి ఒక దాడిని ఖండిస్తూ వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఒక ర్యాలీ చేయడం జరిగింది. దాంతో పాటు దేశంలో కావచ్చు, మన ప్రపంచంలో ఎక్కడ కూడా దళితుల మీద ఎటువంటి దాడులు జరిగినా కూడా ఈ యొక్క ఎంఆర్పిఎస్ పార్టీ తరఫున ఖచ్చితంగా వాళ్ళకి మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతా ఉంది.